రాజకీయ అవకాశాల కోసం ఒక సాధారణ వ్యక్తిగా ఒక ఉపాధ్యాయ వృత్తి రాజీనామా చేసి మున్సిపల్ చైర్మన్గా నిలబడి ఓటమి చెంది బతుకు జీవితంలో మరి మిత్రుల సహకారం, పార్టీ సహకారంతో ముందుకు పోయి మరి 94లో అప్పటి రాజయ్య ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఉండే, మరి అప్పటి రాజయ్య సీటును కబ్జా చేయడానికి మరి ఘన్పూర్ వచ్చి అక్కడ నిలబడి నీ రాజకీయ ప్రస్థానం మొదలైనప్పుడు నీ చరిత్ర ఏమిటి? మరి ఈరోజు ఇన్ని పర్యాయాలు మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, డిప్యూటీ సీఎంగా ఇన్ని ఎన్నికలు ఫేస్ చేసిన నువ్వు మరి ఇప్పుడున్న ఆస్తులేందో ఒకసారి ఆలోచించుకోవాలి. నేను 91లోనే నేను వృత్తిపరంగా కాంట్రాక్టర్ని, వ్యాపారవేత్తని, మరి అంచెలంచెలుగా ఎదిగి మరి వ్యాపారంలో స్థిరపడి ప్రజాసేవ కోసం రాజకీయాలకు వచ్చి మరి రాజకీయంలో రూపాయి ఖర్చు పెట్టి మా క్యాడర్ని కానీ ప్రజల ఆపద సంపదలో కానీ మా నియోజకవర్గ ప్రజలు నన్ను నిండు మనసుతో 2 పర్యాలు ఆశీర్వదిస్తే ప్రజల మధ్యలో ఉండి మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక సేవా కార్యక్రమాలు చేసిన. ఆ రోజు నా ఆస్తులేందో నా అఫిడవిట్లో చూపెట్టిన. మరి ఈ రోజు నీ ఆస్తులేందో ఒకసారి చూడు, ఆలోచించుకో. మరి ఆ రోజు నేను వ్యాపారవేత్తగానే నేను ఈరోజు నువ్వు కబ్జాదారుడు అని మాట్లాడుతున్నావు. దళితుల సీటు కబ్జా చేసింది నువ్వు, అసలు కబ్జాదారు నువ్వు. ఈరోజు నువ్వు ఏమి హామీ ఇవ్వాలి, ఏం ప్రచారం చేసుకోవాలి, ఏం మాట్లాడాలో తోచక ఇష్టం వచ్చిన రీతిగా మరి వ్యక్తిగతంగా పార్టీ పైన నువ్వు ఏం మాట్లాడుతున్నావో మరి అది గమనిస్తున్నారు. నిన్ను ప్రజలు క్షమించే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఊసరవెల్లి కంటే స్పీడ్గా రంగులు మార్చే నీవు అనేక హామీలు, వాగ్దానాలు, అనేక పార్టీలు మారి అనేక మంది దళితుల్ని తొక్కి మరి ఆ రోజు దళిత దొరగా పేరు తెచ్చుకున్న నువ్వు మంత్రిగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మరి అనేక మంది పేద బిడ్డల్ని మరి ఎన్కౌంటర్ల పేరు ఆ రోజు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. మరి ఆ రోజు దళిత దొరగా పేరు పొందిన నువ్వు ఈరోజు ఒక దళిత బిడ్డల్ని వివిధ రాజకీయ పార్టీల్లో తొక్కి బయటికి పంపి మరి 30 ఏళ్ళు ఎస్సీ రిజర్వేషన్ ఎంజాయ్ చేసి మళ్ళా 30 ఏళ్ళ కోసం మరి నీ బిడ్డను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నావని ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు. దానికి సమాధానం చెప్పే సమయం ఆసన్నమవుతుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి అంటే మరి మోడీ గారి నాయకత్వం కావాలనుకుంటున్న తరుణంలో మరి warangal పార్లమెంట్ అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తే మరి మోడీ గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటామని నేను చెప్తున్నా. నేను మేనిఫెస్టో కూడా చెప్పడం జరిగింది, అనేక సభలో కూడా చెప్పడం జరిగింది. మరి రేపు వచ్చేది కేంద్రంలో మోడే, ఇక్కడ గెలిచేది ఆరూరే. మరి నువ్వు ఎంపీ మీ కూతురుగా గెలిస్తే అసలు అభ్యర్థి మీ కూతురా నువ్వా ఆలోచించుకునే పరిస్థితిలో ప్రెస్ మిత్రులు కానీ ప్రజలు కానీ ఉన్నారు. మాట్లాడే విధానంలో కానీ ఎవరు అభ్యర్థి kadiyam srihari కావేనా అనే పరిస్థితిలో ఉన్నారు. ఆ విధంగా నువ్వు అభ్యర్థి కంటే ఎక్కువ హామీలు ఇచ్చి ఎక్కువ నువ్వు మాట్లాడుతున్నావు, అది ప్రజలు గమనిస్తున్నారు.